రోజు ఉదయము కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది గుండాలు స్థానిక ఎమ్మెల్యే కేటీ రామారావు గారి యొక్క క్యాంప్ కార్యాలయంలో రేవంత్ రెడ్డి గారి ఫోటోను పట్టుకొని కార్యాలయం మీద దాడి చేయడం జరిగింది. ఒక రాక్షసుల లెక్క, వీధి గుండా లెక్క వాళ్ళ ప్రవర్తన ఉన్నది. నేను అధికార గణాన్ని, అదే ముఖ్యంగా పోలీస్ శాఖను అడుగుతా ఉన్నాను. వాళ్ళు నిన్న మేము ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయం లోపల మేము రేవంత్ రెడ్డి గారి ఫోటో పెడతామని చెప్పి సోషల్ మీడియాలో గ్రూప్లలో పెట్టుకున్నప్పుడు వారిని ఎందుకు ప్రివెన్షన్ అరెస్ట్ చేయలేదు? అదేవిధంగా ఇయాటి ఉదయం నుంచి వెళ్ళి దాదాపు వాళ్ళ పార్టీ జిల్లా కార్యాలయంలో ఒక రెండు వందల మంది తయారై వాళ్ళందరూ రెడీ ఉన్నప్పుడు కూడా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? పోలీస్ శాఖ వారు పూర్తిగా ఇందులో ఫెయిల్యూర్ అని చెప్పి నేను చెప్తా ఉన్నా. పోలీస్ శాఖ పూర్తిగా వాళ్ళకు తొత్తు లెక్క వ్యవహారం చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. పార్టీ కార్యాలయం నుంచి వెళ్ళి క్యాంప్ కార్యాలయంకు వాళ్ళను సాదరంగా ఆహ్వానం, అల్లుని కదా ఇంటికి అత్తగారింటికి ఆహ్వానించినట్టు ఆహ్వానించినట్టు మా క్యాంపు కార్యాలయంకు తీసుకొని వచ్చారు. మరి వాళ్ళందరినీ ఎందుకు అడ్డుకోలేదు? మా క్యాంపు కార్యాలయం మీద దాడి చేయాలన్న ఉద్దేశమేనా మీకు? అదేవిధంగా అక్కడ దాడి జరుగుతున్నప్పుడు వాళ్ళందరూ క్యాంప్ కార్యాలయం మీద మీద పడి దౌర్జన్యం చేస్తున్నప్పుడు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కొంతమంది అక్కడికి వచ్చి ఇది పద్ధతి కాదు అని చెప్పి మాట మాట్లాడితే వాళ్ళ మీద విపరీతంగా దూషణలు చేస్తూ దాడి చేసిరు కొంతమంది కాంగ్రెస్ నాయకులు. అదేవిధంగా పోలీసు వాళ్ళు ఇష్టారాజ్యంగా వాళ్ళనేమో ఆగురని చెప్పడము, మమ్మల్ని దాడి చేయడం, మా మీద దాడి చేయడము, వాళ్ళు కాంగ్రెస్ నాయకులు దాడి చేస్తారు, అదేవిధంగా పోలీసు వారు కూడా లాఠీచార్జ్ చేస్తారు. ఎక్కడి రాజ్యం ఇదేమి రాజ్యం? కాంగ్రెస్ పాలన అంటే ఇదేనా? ప్రజాపాలన అన్నారు, రాక్షస పాలన సాగిస్తా ఉన్నారు మీరు. క్యాంపు కార్యాలయం మీద దాడి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? పోలీస్ శాఖ ఎందుకు నిద్రపోయి చూస్తూ ఉంది? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? మమ్మల్ని నా దాడి చేసేది, మమ్మల్ని అరెస్ట్ చేసేది. దాదాపు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఇరవై ఐదు మందికి తీవ్ర గాయాలైనాయి. వారి కన్ను వాపుతుంది, వారి ఈపులన్నీ వాళ్ళని, వారికి చెయ్యి ఫ్రాక్చర్ అయింది, ఇంకొకరికి చెయ్యి కాలుకు ఫ్రాక్చర్ అయింది, ముగ్గురికి తీవ్రమైనటువంటి గాయాలు, ఇతరులకు సామాన్యమైనటువంటి గాయాలు జరిగినా ఉన్నాయి. ఎందుకు మరి వాళ్ళనేమో అత్తగారింటికి వచ్చిన అల్లుడు లెక్క వాళ్ళని చూసుకుంటారు, మేము ఎందుకు మా క్యాంప్ కార్యాలయం మీద దాడి చేశారని చెప్పి అడిగితే ఈ పద్ధతి కాదు అని చెప్పి అంటే మమ్మల్ని మీద దాడులు చేస్తారా? కాంగ్రెస్ నాయకులు దాడి చేస్తారు, మీరేమో లాఠీ చార్జ్ చేస్తారా? ఇదెక్కడి న్యాయం? ఇదెక్కడి ధర్మత? మేము చెప్తా ఉన్నాం, ఇంకొకసారి ఇలాంటి కథనాలు కానీ ఇట్లాంటి వ్యవహారాలు కానీ రిపీట్ అయితే ఈ యొక్క కోశన ఊకము. మేము మా పార్టీ తరపు నుంచి వెళ్ళి మా కార్యాలయం ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయం మీద దాడి చేసినటువంటి వ్యక్తుల మీద ఖచ్చితంగా పిటిషన్ ఇస్తాం. మేము ఎక్కడి వరకైనా కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే వరకు ఎక్కడికైనా మేము పోరాడతామని చెప్పి తెలియజేస్తూ, మా క్యాంపు కార్యాలయం మీద దాడి చేసినటువంటి వ్యక్తులను మీరు అరెస్ట్ చేసే వరకల్లా రేపటి సంధి మా నిరసన కార్యక్రమాలు ఉంటాయి. అవసరమైతే sircilla బంద్కు పిలుపునిస్తాం, కాన్స్టిట్యున్సీ బంద్కు పిలుపునిస్తాం, అవసరమైతే రాష్ట్రం వరకల్లా కూడా తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.